అందరికీ నమస్కారం. Welcome to Harshit Institute. ఈరోజు మనం National Institute of Pharmaceutical Education and Research N I P R సంబంధించి రిలీజ్ అయిన అసిస్టెంట్ గ్రేడ్ టూ ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండానే యాభై వేలకు పైగా శాలరీ వస్తుంది. అప్లికేషన్ అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఈ ఉద్యోగాలన్నీ కూడా పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలే. ఈ నోటిఫికేషన్లో teaching and non teaching positions అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనం అసిస్టెంట్ గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించి అయితే తెలుసుకుందాం. ఈ అసిస్టెంట్ జాబ్స్ కి మాత్రమే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అసిస్టెంట్ గ్రేడ్ టూ సంబంధించి జాబ్ అనేది అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో మీకు పోస్ట్ అనేది ఇస్తారు. జనరల్ కేటగిరీలో వేకెన్సీ అనేది ఉంటుంది కాబట్టి ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే అప్లికేషన్ అనేది మార్చి పద్దెనిమిదిన స్టార్ట్ అయింది. ఈ అప్లికేషన్ చివరి తేదీ ఏప్రిల్ పదిహేడు వరకు ఉంది. ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ అనేది ప్రింట్ తీసుకొని దానికి రిలివెంట్ ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీ అన్ని కూడా అటాచ్ చేసి పోస్ట్ ద్వారా అప్లికేషన్ పంపాల్సి ఉంటుంది. పోస్ట్ చేయడానికి ఇరవై ఏడు ఏప్రిల్ అనేది లాస్ట్ డేట్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ పోస్టల్ అడ్రస్ చూసినట్లయితే the Registrar I by C National Institute of Pharmaceutical Education and Research N I P E R Guwahati will Silakatamur Changsari postal Kamrup district Assam India seven eight double one zero one గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక క్వాలిఫికేషన్ విషయం గురించి చూసినట్లయితే అసిస్టెంట్ గ్రేడ్ టూ ఉద్యోగాలకి ఎనీ డిగ్రీ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే కేవలం మనకు ఎంట్రన్స్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. దాని తర్వాత జాబ్ లోకి తీసుకోవడం జరుగుతుంది. అప్లై చేయడానికి అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే W W dot N I P E R G U W A H A T I Guwahati dot A C dot in. ఈ నోటిఫికేషన్ కి పోటీ తక్కువగా ఉంటుంది. Don't miss it.